This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana solar energy association సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనం తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అశోక్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బుర్రా అశోక్ కుమార్ గౌడ్ అండి. తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ 2014లో సో సుమారుగా 300 నుంచి 400 మధ్యలో ఉంటారండి. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 2014లో మా ఇండస్ట్రీకి కూడా తెలంగాణ పేరు మీద ఒక అసోసియేషన్ ఉండాలనే సదుద్దేశంతోనే నేను నా మిత్రుడు ఇద్దరం కలిసి నేను ఫౌండరు, ఆయన కూడా మా కో ఫౌండర్. సో తెలంగాణలో ఒక సోలార్ కూడా ఒక అసోసియేషన్ ఉండాలి అనేది మంచి ఉద్దేశంతో మన ఇండస్ట్రీకి కూడా ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. ఏ సమస్య వచ్చినా కానీ లేదంటే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ ఒక ప్లాట్ఫామ్ ఉంటేనే రికగ్నేషన్ ఉంటుంది దేనికైనా కానీ ఒక బిజినెస్. ఆ ఉద్దేశంతో 2004లో మేము ఈ సంస్థను స్థాపించడం జరిగింది. తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ TSEA, అదే TSEగా రూపాంతరం చెందడం జరిగింది. 2014లో మేము స్టార్ట్ చేసిన తర్వాత ఆ మరుసటి సంవత్సరమే 2015లో మేము సోలార్ ఎక్స్పో అనే ఒక ఎక్స్పోను మేము హైటెక్స్లో అప్పటి సిఎండి గారు జెన్కో సిఎండి ప్రభాకర్ రావు చేతుల మీదుగా ఆ ఎక్స్పోను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పోలో ఎవరైతే సోలార్కి సంబంధించిన entrepreneurs, solar manufacturers, solar dealers, solar integrators under one రూఫ్లో ఒక ప్లాట్ఫామ్ అన్నట్టు సోలార్కి సంబంధించిన పరికరాలు, ముడి పరికరాలతో సహా వాళ్ళందరినీ సమీకరించి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒక ఎక్స్పో లాగా ఐడెంటిఫికేషన్, వాళ్ళు చేసే బిజినెస్ ఏంటి అనేది ప్రతి కంపెనీ ఇన్వైట్ చేసి ఫస్ట్ సక్సెస్ఫుల్ షో 2015లో మేము హైటెక్స్లో చేయడం జరిగింది. దాని తర్వాత అవగాహన సదస్సులు సోలార్ మీద 2017లో 18లో కానీ ప్రతి చోట మేము అవగాహన సదస్సులు పెట్టేది సోలార్ మీద. సోలార్ వల్ల లాభాలు ఏంటి, సోలార్ ఎందుకు ఉపయోగించుకోవాలి, అసలు మనకు ఆల్టర్నేట్ పవర్ ఏంటి, సోలార్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటిది. ఇప్పటి వరకు మనం హైడ్రో పవర్ చూసాము, థర్మల్ పవర్ చూసాము. సో వాటి రెండింటి ద్వారా మనకు పొల్యూషనే ఉంది. భావితరాలలో చాలా వరకు వాటి ద్వారా ఉత్పత్తి అయ్యే పవరు మనకు పొల్యూషన్నే ఇస్తుంది. సో పవర్ ఇస్తుంది అంటే తాత్కాలికంగా పర్లేదు, భవిష్యత్తులో మానవ మనుగడకే అది ఒక ప్రశ్నార్థకం కాబోతుంది. దానికి ఆల్టర్నేటే సన్ పవర్, అంటే ఈ సోలార్ పవర్ సూర్యశక్తి ద్వారా వచ్చి నిరంతరంగా ఇచ్చేది, ప్లస్ ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఇచ్చే ఒక పవరే సోలార్. మేము డిస్టిక్ వైజ్గా కానీ ఎవరెవరైతే మా అసోసియేషన్లో మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ అక్కడ లోకల్లో ఎదురు అవుతున్న సమస్యలు కానీ, ఇప్పుడు లైక్ మేము సోలార్ పెట్టాలంటే సోలార్తో పాటు పవర్ అంటే నార్మల్గా డిస్కమ్ వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఒక సోలార్ పవర్ ప్లాంట్ పెట్టాలంటే దానికి సంబంధించిన ఫీజిబిలిటీ అప్రూవల్ ఇవ్వాలి. ఎవరికైతే లోడ్ తక్కువ ఉన్నప్పుడు లోడ్ ఎన్హాన్స్మెంట్ చేయాలి, అప్పుడు కూడా డిస్కమ్ వల్ల సపోర్ట్ అవసరం పడుతుంది. సో ఇక్కడ డిస్కమ్ అంటే ఇక్కడ సదరన్, నార్థన్ డిస్కమ్స్ అని ఉన్నాయి. ఇక విద్యుత్ అధికారులకు మా అసోసియేషన్ వెళ్ళి రిప్రజెంటేషన్ చేయడము, సో సోలార్ సంబంధించిన నెట్ మీటర్లో ఎలాంటి జాప్యం జరగకుండా తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంటే వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి సోలార్ పెట్టిన వెంటనే నెట్ మీటర్ విధానం అనేది ఇస్తేనే మనకు గ్రిడ్కి అనుసంధానం అవుతుంది. సో అప్పుడే సింక్రనైజేషన్ అవుతుంది. మనం సోలార్ చేసిన ప్రొడక్షన్ మన గ్రిడ్కి అనుసంధానం అవుతుంది అన్నట్టు. మా అసోసియేషన్లో మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, సోలార్ మాడ్యూల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, సోలార్కి సంబంధించిన ఇన్వర్టర్స్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, ఏసీడీబీ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు. సో దానితో పాటు డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్, వెండర్స్ ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ ఉన్నారనుకోండి, మా అసోసియేషన్లో ఒక మెంబర్, మ్యానుఫ్యాక్చర్కు ఎదురయ్యే సమస్యలు ఏంటి? సో మ్యానుఫ్యాక్చరు రేపు పొద్దున్న మ్యానుఫ్యాక్చర్ చేయడమే కాదు, ఆ ప్రొడక్ట్ని ఎలా ఎలివేట్ చేసుకోవాలి, ఎలా దాన్ని మార్కెట్లో అతడు ప్రమోట్ చేసుకోవాలి, దానికి మా అసోసియేషన్ ఆ కంపెనీకి హెల్ప్ చేస్తుంటుంది. వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ పెట్టినా కానీ మా అసోసియేషన్ సహకారంతో మనము సోలార్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఫలానా కంపెనీ యొక్క దాని యొక్క విశిష్టతలు, ఎంత కెపాసిటీ వాళ్ళకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, అందులో ఏ రకమైన టెక్నాలజీ ఉంది, దాని యొక్క గొప్పతనాలు ఏంటి, అసలు ఏ టెక్నాలజీ ఇస్తున్నారు, ఎంత what peak వారికి ఇస్తున్నారు, ఏ రేట్ ఇస్తున్నారు అనేది. సో మేము మ్యానుఫ్యాక్చరర్స్ టైప్ అయి ఆ కంపెనీ యొక్క వాటి టెక్నాలజీ గురించి మా వెండర్స్కి మేము చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ టీసీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి స్పెషల్ రికగ్నేషన్, మంచి ప్రైస్ ఇవ్వడం కానీ సపోర్ట్ ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. సభ్యులా ఉన్న వాళ్ళైతే ఆనందం చెప్పలేనిదండి. ప్రతి ఒక్కరు మమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటారు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ అసోసియేషన్కు నాకు పర్సనల్గా కూడా వాళ్ళు ఫోన్ చేయడం జరుగుతుంటుంది. ఈ రోజు ఈ సమస్య ఉంది, దీన్ని ఎట్లా ఆయనకి ఎట్లా మేము బయటపడాలి, మాకు నెట్ మీటర్ ఇచ్చే దగ్గర ఏడి కొంచెము ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఏదో విధంగా హెల్ప్ చేయండి. తర్వాత మాకు సబ్సిడీ రావట్లేదు, ఆ సబ్సిడీ ఎందుకు రావట్లేదు, వాళ్ళందరికీ తొందరలోనే మనము ఇప్పుడు సబ్సిడీ అంటే టీఎస్ రెడ్కో అనే సంస్థ ఉంది, నెట్ మీటర్ అంటే టీఎస్పీడీసీఎల్, దానికి సంబంధించిన అధికారులకు వెళ్ళి అది అసోసియేషన్ బేరర్స్గా నేను కానీ నాతో పాటు ఎంసీ మెంబర్స్ అని ఉంటారు, మేనేజింగ్ కమిటీలో ఒక 6 మెంబర్స్ వరకు ఉంటారు. నేను, మా జనరల్ సెక్రటరీ, మా vice president, joint secretary, treasurer అందరం కలిసి టీఎస్ రెడ్కోకి వెళ్ళి అక్కడ ఎండీ గారు ఉంటారు. ఎండీ గారికి మా రిప్రజెంటేషన్ ఇచ్చి, సార్ ఇంత వెండర్స్ అందరు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ సబ్సిడీ తొందరలో రావట్లేదు, మీరు తొందరలోనే ఏర్పాటు చేయండి అని వాళ్ళకు మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు మాకు ఒక అనుసంధానం అంటే అవినాభావ సంబంధమే ఉంటుంది. వాళ్ళకి ఎలా అంటే ఒక మేము పెట్టిన సిస్టము పర్ఫెక్ట్గా చెకప్ చేయాలన్నా ఇన్స్పెక్షన్ చేయాలన్నా టీఎస్ రెడ్కో చేయాలి. టీఎస్ రెడ్కో చేసే క్రమంలో టీఎస్పీడీసీఎల్ కూడా మాకు సహకరించాలి. సో ఈ రెండు అనేటి టీఎస్పీడీసీఎల్, టీఎస్ రెడ్కో అనేది మా సంస్థకు కానీ మా వెండర్స్ కానీ ఒక రెండు కళ్ళు లాంటి అసోసియేషన్ చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ వాళ్ళు అంటుంటారు ఎప్పుడు, అరే మాకు నెట్ మీటర్ ఇంతకుముందు మేము సోలార్ పెట్టినప్పుడు మాకు 1 మంత్ 2 మంత్స్ పట్టేది. తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ఏర్పాటు చేశారు. మాకు ఇబ్బందులు లేకుండా ఏదైనా కానీ ఏ సమస్య వచ్చినా కానీ గ్రూప్లో ఒక మెసేజ్ పెడితే సరిపోతుంది. ఇమీడియట్లీ మేము ఎవరో ఒకరం, నేను కానీ మా జనరల్ సెక్రటరీ కానీ మా ఎంసీ మెంబర్స్ కానీ రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఇమీడియట్లీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరేం వరి కాకూడదు, we are here, మీ సమస్యలు మేము సాల్వ్ చేస్తాం అని మేము కన్సర్న్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ఆఫీస్ నుంచి బయటకు పోకుండా వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాం. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలనేదే మా ఉద్దేశం. వాళ్ళ బిజినెస్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే వాళ్ళ బిజినెస్ను ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. వాళ్ళ సమస్యల గురించి తిరిగి అనుకోండి వాళ్ళకి టైం సరిపోదు. సో టీసీ అనేది ఆల్వేస్ ఫర్ our vendors. ఎవరైతే మా సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ మేము ఎలా హెల్ప్ చేయాలి, వాళ్ళకి ఎలా అంటే ఒక ఇబ్బందులు లేకుండా, ఒక ఎనీ హెడిల్స్ లేకుండా ముందు సాఫీగా బిజినెస్ చేసుకునే విధంగా వాళ్ళకి మేము అన్ని విధాలా సహకరిస్తాం. సో అసోసియేషన్ ముందున్న లక్ష్యం ఏంటంటే టోటల్ అంటే తెలంగాణ గురించి చెప్పాలన్నప్పుడు తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ కార్యాలయాలు, అన్ని కార్యాలయాలలో సోలార్ ఉండాలి. ఆల్ కమర్షియల్ బిల్డింగ్కు మ్యాండేటరీ సిస్టమ్ రావాలి. అట్లీస్ట్ 20% mandatory system. ఎవరైనా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారంటే వాళ్ళకి ఎన్ఓసి ఇవ్వాలంటే సోలార్ అనేది మ్యాండేటరీ రావాలి. ఎవరైనా కొత్త హౌస్ కట్టుకున్నా అంటే కూడా వాళ్ళకి కూడా మ్యాండేటరీ రావాలంటే సోలార్ అనే ఒక ఎన్ఓసి, ఒక సర్టిఫికెట్ ఉంటేనే వాళ్ళకి ఎన్ఓసి ఇవ్వాలి. ఆ విధంగా మేము ప్రతి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం కూడా మేము కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఈ ప్రభుత్వం కూడా మేము కలవడం జరిగింది.